నిన్న దేవుడు చక్కని ప్రయాణం దయచేసి మెల్బోర్న్ నుంచి సింగపూర్, సింగపూర్ నుంచి హైదరాబాదు క్షేమంగా గృహానికి రావటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామమును స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మా గురించి మీరందరూ ప్రార్థన చేసిన బిడ్డలందరూ కూడా మీకు కూడా ప్రభుపేట మీ శుభములు తెలియజేస్తున్నాను. అందరూ అందరూ కూడా ఈ రెండు నెలలు కూడా మంటి కూడా మనం ఇక్కడ ఇండియాలో లేనప్పటికీ కూడా మెల్బోర్న్ నుంచి కూడా మనం ఈ యొక్క దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, దేవుని సువార్తని వెదజల్లబడటానికి దేవుడు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరిలో మన సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా ఎవరు కూడా క్రమం తప్పకుండా మిస్ అవ్వకుండా దేవుని వాగ్దానాన్ని, దేవుని మాటలు విని మీరు అందరూ ఆత్మలో బలం పొందుకుంటుంటే నేను చాలా సంతోషిస్తున్నాను, ప్రభుని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. ఇటువంటి ఆసక్తి మా అందరిలో దేవుడు కలుగు చేసి ఇంకా మీ అందరి జీవితాల్లో మీరు ఆత్మీయంగా ఎదిగి తద్వారా మీరు గొప్ప దీవెనలు మీరు పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. సో నిన్న చాలా మెల్బోర్న్ నుంచి సింగపూర్ ఎయిట్ అవర్స్ జర్నీ, సింగపూర్లో ఎయిట్ అవర్స్ అక్కడ హాల్టింగ్ ఉందన్నమాట. నేను నైట్ బయలుదేరి తర్వాత వచ్చి దాదాపు ఒంటి గంట అయింది. సో నిద్ర సరిగా లేదు, అయినప్పుడు పర్లేదు, నిద్ర తర్వాత తీసుకోవచ్చు కదా, ముందు వాక్యము బిడ్డ దేని మీద వెదజల్ల పడిన తర్వాత అప్పుడు నిద్ర తీసుకోవచ్చని నేను మీ అందరి గురించి నేను సిద్ధపాటు ఉదయం కలిగి ఉన్న సిద్ధపాటు ఉన్న కలిగి ఉన్న కాబట్టి దేవుని వాక్యాన్ని పాటించడానికి నేను ఆశపడుతున్నాను. సో అందరూ చూస్తున్నారు కదా, అందరూ బైబిల్లో జరిగిన చాలా సంఘటనల గురించి మీ అందరికీ చెప్తున్నాను. మెల్బోర్న్ నుంచి కూడా అనేకమైన మంది కూడా సువార్త చెప్పడానికి ప్రభువారు సహాయం చేశారు. చాలామందిని మన ఇండియన్స్ని కలుసుకున్నాం, వాళ్ళు కూడా సువార్త చెప్పి తద్వారా వాళ్ళు కూడా దేవుని మాటలు వినటానికి ప్రభు సహాయం చేశారు. చాలామంది బిడ్డలు అందరూ కూడా అన్న ఇంత ఇంత మీరు పరిచర్య చేస్తున్నందుకు, మీరు ఎలాగ ఈ వయసులో చేస్తున్నారంటే ఆ దేవుడిచ్చిన కృప అండి. నాకైతే ఓపిక లేదేమో కానీ దేవుడిచ్చిన కృప వల్ల నేను ఈ యొక్క సువార్త పరిచర్య ఈ విధంగా జనాలు ప్రతి ఒక్క దేవుని బిడ్డకు నేను ఇస్తున్నందుకు నేను ఆ ప్రభునామాన్ని నేను స్తుతిస్తున్నాను కనిపిస్తున్నాను. నేను అందరికీ ప్రకటించాను. చాలామంది కూడా దేవుని మాటలు విని వాళ్ళు బలపడ్డారు. అందరూ కూడా వాళ్ళు కూడా లైవ్లో చాలామంది కనెక్ట్ అయ్యారు, చూస్తూనే ఉన్నారు. మీరు కూడా క్రమం తప్పకుండా చూస్తున్నారు కదా. ఈరోజు గూగుల్ మీట్ లేదు, రేపు పెడదాం గూగుల్ మీట్. శనివారం రాత్రి పెడదామంటే శని ఏడు ఏడున్నర గంటలకి. ఆ రోజు అయితే నేను కూడా కొంచెం రెస్ట్ తీసుకున్నట్టయితే కొంచెం మనం శనివారం నైట్ మనం గూగుల్ మీట్లో పెడదాము. తర్వాత ఆ విధంగా మనం మనం గుడ్ ఫ్రైడే కదా, ఈస్టర్ తర్వాత మరి అందరూ కూడా నేను రెడీగా ఉన్నా కాబట్టి ఎక్కడ మీరు అనుకుంటారో అక్కడికి మీ అందరూ వచ్చి మనం ఒక ప్రత్యక్షంగా మీ అందరిని కలుసుకొని ఒక గృహ కూడికలో కృతజ్ఞత కూడికే ఎవరైనా ఆసక్తితో కలిగి ఉన్నారా చెప్పండి. దేవుడు మీ ఆసక్తిని నెరవేరుస్తారు కాబట్టి ఆ గృహ కూడిక మీ అందరూ కూడా మీరు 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 సిద్ధపాటు మీరు సిద్ధపడి చెప్పండి. తద్వారా అక్కడ అందరూ కలుద్దాం. సో ఈరోజు ఆలస్యం చేయకుండా దేని వాగ్దానికి వెళ్ళిపోతాం. మా ఎంత తెలుసు కదా మనకు బైబిల్లో హోలీ హోలీ వీక్ మనం ధ్యానం చేస్తున్నాం కదా.
హోలీ వీక్ సోమవారం మండే ఒక మెసేజ్ ఎవరైనా చూడకపోతే మళ్ళీ చూడండి, ఆ లైవ్లో ఉంది. అలాగే Holy Wednesday, Holy Holy Tuesday చెప్పాం, ఏది పరిశుద్ధ మంగళవారం. అది నేను లేను కాబట్టి లైవ్ ఇవ్వలేదు కాబట్టి ఒక ఇందులో షార్ట్ వీడియో చేశాను. ఈరోజు మేము వచ్చి హోలీ వెనస్డే అంటే పరిశుద్ధ బుధవారం రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బైబిల్లో కొన్ని సంఘటనలు జరిగినాయి కాబట్టి వాటిని మీ ముందు నేను తీసుకొస్తాను. ఈ పరిశుద్ధ వారం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మామూలుగా పరిశు ఈ పరిశుద్ధ దినాల్లో జరిగిన సంఘటనల్ని ధ్యానం చేస్తూ తద్వారా మీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. వాళ్ళకి ఈరోజు వాక్యం ధ్యానానికి వెళ్ళిపోదాం. ఇది మత్తయి సువార్త ఇరవై ఆరో ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగు పదహారు వచ్చిన చదువుతుంది. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగు పదహారు. స్క్రీన్ మీద ఏం దేని పెట్టారా? అప్పుడు పన్నెండు మందిలో ఒకడు ఓ ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల వద్దకు వెళ్ళి, నేను ఆయన మీకు అప్పగించినట్టయితే మీరు నాకేమిత్రని అడిగాను. అందుకు వారు ముప్పది వెండి నాణ్యములు తూచి ఆయనకి ఇచ్చారు. అప్పటి నుండి వారు ఆయన ఆయన కొరకు కనిపెట్టుకొని సగం కనిపెట్టుకొని చూస్తుంది దేని బిడ్డలారా. ఇది తెలుసు కదా అందరికీ మనం తెలిసిన భాగాలే. అలాగా ఇరవై ఆరులో కూడా ఇరవై ఆరు యాభైలో కూడా ఒక మాట ఉంది. బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకోను. యేసు చెలికాడ నీవు చేయవచ్చి చేయవచ్చు నువ్వు చేయమని చెప్పి అతనితో చెప్పగా వారి దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొని. దేవుడు ఈ మాట దీవించిన ప్రియ బిడ్డలారా, దీని యొక్క ఆత్మీయ మీనింగ్ మీకు ఓన్లీ ఫైవ్ మినిట్స్లో చెప్తాను, ఎందుకంటే ఇది ఎక్కువ సమయం నేను తీసుకోను. ఎందుకంటే యూదా తెలుసు కదా, యేసు పన్నెండు మంది శిష్యుల్లో యూదా కూడా ఒకడు. యేసయ్య అంటున్నాడు మామూలుగా, మనుషుల మనుషుల కుమారుడు పాపుల చేతికి అప్పగించబడును. ఎవరంటే ఆ పాపలు అప్పగించి ఎవరంటే మన శిష్యులు అని చెప్పేసి అందరినీ హెచ్చరిస్తారు. అప్పుడు పేతురు అంటాడు, పేతురా నేను పేతురు అంటాడు, యేసయ్య నేను ఆ పని నేను చేయనయ్యా, నిన్ను అప్పగించడం మీకు జరుగుద్దే, నేనేది ఎప్పుడు నీకు చాలా మీకు విశ్వాసం నేను నమ్మను కదా, ఆ మాటను చేయను అంటాడు. అప్పుడు దేవుడు అంటాడు, యేసయ్య ఏమంటాడు, పేతురు నువ్వు కోడి కూయక ముందే మూడు సార్లు అబద్ధం ఆడతావు అనేసి పేతురు అన్నప్పుడు, పేతురు చెప్పినప్పుడు పేతురు పేతురు కూడా మామూలుగా ఆయన కూడా నమ్మడు. కానీ అప్పుడు దేవుడు చెప్పాడు అన్నమాట, ఒకడు నాలుగు అప్పగిస్తే అప్పగించబడును, మనుషుల చేత అప్పగించేది ఎవరో కాదు శిష్యులను అప్పగిస్తారని చెప్పేసి దేవుడు హెచ్చరిక చేస్తాడు. అప్పుడు యూదా తెలుసు కదా, యూదా అన్యాయపు సంపాదన గురించి యూదా ఆ రోజుల్లో యూదా ఆశపడ్డాడేమో అన్యాయంగా సంపాదించి యేసుక్రీస్తు వారిని ఒక కుట్రతో ఒక మోసంతో బిట్రేయింగ్ ఆఫ్ జీసస్ అంటారు. బిట్రేయింగ్ ఆఫ్ జీసస్ అంటే ఏంటంటే ఒక కుట్ర, మోసము, దగాతో సంపాదన. ఎన్ని ఎన్ని వెన్నెలు సంపాదించారంటే ముప్పై వెండి నాణ్యాలు. ఆ రోజులో అది చాలా గొప్ప ధనమే కావచ్చు. కానీ యొక్క ఆత్మీయ మీనింగ్ ఏంటంటే నువ్వు మోసం చేసి, దగా చేసి, అన్యాయం చేసి సంపాదించిన సంపాదన అది దేవుడు దీవించడు దాన్ని. ఎన్న నువ్వు కోట్లు లక్షల కోట్లు సంపాదించవచ్చు, అన్యాయపు సంపాదన, అన్యాయపు సిరి దేవుడిని దీవించడు. దేవుని స్తోత్రం చెప్పండి. నీతిమంతుని సంపాదన కొంచెమైనా చాలు, దాన్ని దేవుడు బలంగా బహుగా ఫలించే వరకు చేస్తాడు దేవుని బిడ్డలారా. ఆ రోజు ఆ రోజు మరి ఇస్కరియోతు యూదా అన్యాయంగా యేసుక్రీస్తు వారిని ప్రధాన యాజకులకు అప్పచెప్పేసి ప్రభు శిలువ మార్గాన్ని తీసుకెళ్లారు. కానీ అన్యాయపు సంపాదన దేవుడు దీవించాడా? దీవించాడు. నువ్వు అన్యాయంగా కొన్ని లక్షల కోట్లు సంపాదించవచ్చు. అన్యాయపు సంపాదన వల్ల నువ్వు నీ కుటుంబాన్ని, నీ యొక్క కుటుంబంతో పాటు నీ పిల్లల్ని, తల మీ యొక్క మీ భార్యని, పిల్లల్ని, మీ తరతరాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు నీతిమంతుడిగా ఉన్నావు దేవుని బిడ్డలారా, నీతిమంతుని సంపాదన దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. ఇది ఆత్మీయ మీనింగు, ఇది గమనించండి. రెండో ఆత్మీయ మీనింగ్ అంటే ఇప్పుడు ఇద్దరు కూడా పాపం చేశారు కదా, పేతురు పాపం చేశాడు, యూదా పాపం చేశాడు. ఒకరంగా చెప్పాలంటే యూదా కన్నా పేతురు పాపం ఎక్కువ చేశాడు. ఎందుకంటే మూడు సార్లు అబద్ధం ఆడాడు కదా. నేను చిన్న పిల్లల దగ్గర అబద్ధం ఆడాను, నేను ఏసై నాకు ఊరి తెలవదండి, నేను చూడండి ఒకసారి, రెండోసారి, మూడోసారి అబద్ధం ఆడతాడు. అప్పుడు కోడి కోస్తుంది కదా. మరి మరి అదెంత ఘోర పాపం. మరి మరి పేతురు కూడా పాపం చేశాడు కానీ కానీ పేతురు పాపం చేశాడు. కానీ పేతురు ఏముంది? పశ్చాత్తాప గుణం కలిగి ఉన్నాడు. పేతురు ఎన్నిసార్లు తను తప్పు చేసినా కానీ ఎప్పుడు సంతాపపడాడంట, పశ్చాత్తాపడి. ఆ రోజు ఎప్పుడైతే ప్రభుని అప్పగించిన చూ కోడి మూడు సార్లు కోడి కూస్తుంది కదా, అబద్ధం చెప్పినప్పుడు మూడు సార్లు అబద్ధం చెప్పిన కోడి కూస్తుంది కాబట్టి ఆ మాట గుర్తుంచుకొని పేతురు ఏం చేసావు, ఒక రూమ్లోకి వెళ్ళి పశ్చాత్తాపడ్డాను, ఏడ్చాడంటండి, కన్నీరు కార్చాడు. నీవు కూడా దేని బిడ్డ మీలో పశ్చాత్తాప గుణం కలిగి ఉన్నావా? ప్రభు కోసం నువ్వు పశ్చాత్తాప గుణం కలిగి ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. తప్పు చేసినా పర్లేదు, దేవుని నాకు స్తోత్రం చెప్ప. నువ్వు పశ్చాత్తాపం కలిగిన బిడ్డలకి దేవుడు మీ పశ్చాత్తాపాన్ని ఏం చేస్తాడు? దీవెనలుగా మారుస్తాడు. నువ్వు పాపం చేయొచ్చు, కానీ పాపాన్ని నీకు దేవుడు క్షమించేస్తాడు. నీకేం కావాలా? Forgiveness, forgiveness of heart. నీ యొక్క ఆత్మలో ఆత్మలో నీ హృదయాల్లో నీ పశ్చాత్తాప గుణం కలిగి ఉంటే పశ్చాత్తాప గుణాన్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. సో ఇప్పుడు యోధా ఏముంది? యోధా యేసయ్య ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? ఆ మాట మీకు మళ్ళా ఒకసారి గమనిస్తాను. యేసు చెలికాడ నీవు చేయవచ్చని చెప్పని చెప్పేసి అతనితో అంటే, అంటే ఎందుకు చెలికాడ అంటే ప్రభు అని యేసుక్రీస్తు వారు చెలికాడ అంటే ఏంటంటే నా దగ్గర రమ్మంటాడు, పశ్చాత్తాపం నా దగ్గర రా యోధా, నిన్ను నీ పాపం క్షమిస్తానని చెప్పేసి యేసయ్య యేసుక్రీస్తు ప్రభు యూదాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఏమని పిలుస్తూ? చెలికాడ. ఎవడన్నా ద్రోహం లేకుండా చెలికాడ అంటారండి. మరి మరి యేసయ్యలో మరి అంతా క్షమాపణ గుణం కలిగి ఉన్న కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు యూదాని క్షమించడానికి ఆయన అంతం వరకు కూడా అంతం వరకు కూడా సహిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నువ్వు నరకానికి వెళ్ళేవంత కూడా నిన్ను చేపట్టుకుని తీసుకొస్తాను. ఎప్పుడైనా మారుతావా మారుతావా మారుతావా, నువ్వు ఎప్పుడు ఎంత మారుతా లాస్ట్లో నువ్వు నువ్వు నరకానికి వెళ్ళేదాకా కూడా ప్రభు యేసుక్రీస్తు నిన్ను చేపట్టుకుని తీసుకొస్తాడంట. ఇప్పటికైనా నువ్వు మారు మారు మారని. ఇక్కడ యోధా కూడా ప్రభు యేసుక్రీస్తు లాస్ట్ వరకు కూడా ఎన్నో ప్రయత్నాలు చేశారు. యేసయ్య చెలికాడ అని పిలిచి అవకాశం ఇచ్చినా కానీ యోధా ఏం చేశాడు? యోధా ఆ పాప పశ్చాత్తాప గుణం యూదాలో లేదు, పశ్చాత్తాప యూదాలో లేదు. కాబట్టి యోధా ఏమైపోయాడు? యోధా జీవితం సమస్త నాశనం అయిపోయింది. ఆ బైబిల్ ఉంది కదా, యోధా ప్రేగులు బద్దలై చనిపోయాడు అంటాడు. ఆ యొక్క ముప్పై వెన్నాలతో అనేక మంది భూములు కొండొచ్చు ఆ రోజుల్లో, కానీ అది ఎంత రక్తభూమిగా మారింది. దేని బిడ్డలారా, నువ్వు నీతిమంతునిగా నువ్వు నీతిమంతునిగా ఉన్నప్పుడు నీ సంతానాన్ని, నీ సంపదని, నీ యొక్క దీవెనలు, నీ గొప్ప దీవెనలు దయచేస్తాడు. కానీ యూదాలో పశ్చాత్తాపం లేదు కాబట్టి యోధా అక్రమంగా సంపాదన, అక్రమంగా సంపా సంపాద సంపాదన దేవుడు దీవించలేదు. కాబట్టి ఇప్పుడు పేతురు యూదాలో ఇద్దరు కూడా ఎక్కువ ఎవరు ఎక్కువ పాపం చేశారు? పేతురు ఎక్కువ పాపం చేశారు. మూడు సార్లు అబద్ధం ఆడారు తెలవని చెప్పేసి. ఇది ఎక్కువ ఘోరం, ఇది చాలా పెద్ద తప్పు. కానీ పేతురులో పశ్చాత్తాపం గుణం ఉంది. కాబట్టి యేసయ్య పశ్చాత్తాపం గుణం వల్ల దేవుడు తన హృదయాన్ని హత్తుకొని పేతురుని క్షమించేశారు. పేతురికి ఏమి ఇచ్చారు? పరలోక తాళపు చెవులు పేతురికి ఇచ్చారు. దేవుడు ఎంత గొప్ప ఆజ్ఞ ఇచ్చాడు. పేతురు పాపముడే అయినప్పటికీ పశ్చాత్తాపం కలిగి ఉన్నాడు కాబట్టి పేతురిని పరలోకపు తాళపు చెవులు ఇచ్చాడంటండి. ఎంత గొప్ప ఎంత గొప్ప దీవెని పేతురికి ఇచ్చాడు. ఇక్కడ కూడా యూదాకు కూడా ఇవ్వటానికి కూడా ప్రభు ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా యూదాలో పశ్చాత్తాప గుణం లేక ప్రభుకు అలాగ దూరమే దూరమే వెళ్ళిపోతాడు. కాబట్టి దేని బిడ్డలారా, నువ్వు సాతానికి లోపడుతూ పడుతుంది. దేవుడికి అవకాశం ఇచ్చినప్పుడు ఆయన అవకాశాన్ని ఎంతవరకు అవకాశం ఇస్తూ ఉంటాడు. దాన్ని నువ్వు ఆ అవకాశం నువ్వు ఉపయోగించుకొని పశ్చాత్తాప గుణం కలిగి ఉన్నట్టయితే నువ్వు దేవుని ద్వారా నీ యొక్క గొప్ప దీవెనలు పొందుకుంటావు. పశ్చాత్తాప గుణం కలిగిన బిడ్డలకి దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే నీ యొక్క సంపాదనని, నీ సంపాదనని, నీ పిల్లల్ని, నీ భార్యని, నీ పిల్ల పిల్లల సంపాదన కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి నీతిమంతుడిగా ఉన్నావు దేవుని బిడ్డారా, నీతిమంతుని సంపాదన దేవుడు ఆశీర్వదిస్తాడు. అన్యాయపు సంపాదన దేవుడు దీవెనలు పొందుకోరు. కాబట్టి నువ్వు నీతిమంతుడిగా ఉండు. నీతిమంతుడు కొంచెం సంపాదన చాలు, దేవుడు నిన్ను దీవిస్తాడు. అలా పశ్చాత్తాపం కలిగి ఉండు. పశ్చాత్తాపం కలిగి ఉండు దేని బిడ్డ ఏంటంటే దేవుడు మీ పాపాన్ని, మన పాపాన్ని, సమస్త మానవాళి పాపాన్ని క్షమించాలని ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీ పాపాన్ని క్షమించేసి ఆయన మన మన హత్తుకొని తద్వారా నీలో నీకు నిత్యజీవాన్ని కలుగు చేసి తద్వారా నిన్ను పరలోక రాజ్య వారసులుగా చేస్తాడు. కాబట్టి ఇంత మరి గొప్ప మర్మం దాగింది కదా ఈ పరిశుద్ధ బుధవారం రోజులు. పరిశుద్ధ బుధవారం రోజున ఉన్న మాటల యొక్క మంచి క్లుప్తమైన మెసేజ్ ఏంటంటే, నీతిమంతుడిగా ఉన్నావా, నీతిమంతుని సంపాదన దేవుడు దీవిస్తారు. పశ్చాత్తాపం కలిగిన బిడ్డలకి దేవుడు ఎప్పుడు కూడా వాళ్ళని దేవుని దీవించి వాళ్ళని పరలోక రాజ్య వారసులుగా చేస్తాడు. నువ్వు పశ్చాత్తాపం కలిగి ఉంటావా, నీతిమంతుని కలిగి ఉంటావా? దేవుడు మిమ్మల్ని ఈ మాటలు దీవించి మీ జీవితాల్లో అద్భుత కార్యాలు చేయమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you. Will meet you tomorrow morning six thirty కలుద్దామండి. అందరూ కూడా ఈ యొక్క మాటలు అందరూ కూడా వినండి. దేవుని ద్వారా బలం పొందుకొని, దీవెనలు పొందుకొని మనం శనివారం రోజు మన గూగుల్ మీట్లో కలుద్దాం. రేపు మార్నింగ్ ఏంటి? రేపు మార్నింగ్ ఎవరు మిస్ కాకండి. రేపు మార్నింగ్ పరిశుద్ధ గురువారం తెలుసు కదా, ఇది చాలా ఇంపార్టెంట్ మర్మం దాకా ఉంది రేపు. అలాగే నెక్స్ట్ డే వచ్చేసి గుడ్ ఫ్రైడే, తర్వాత వచ్చేసి ఈస్టర్. సో ఈ మూడు రోజుల్లో మనకి హోలీ యొక్క హోలీ పరిశుద్ధ దినాలు మనకు కంప్లీట్ అవుతాయి. కాబట్టి అందరూ కూడా ఎవరు కూడా మిస్ కాకుండా ఈ యొక్క వాగ్దానాలు వినండి. తద్వారా మీ ఆత్మను మీరు బలం పొందుకోండి. ఆత్మ రక్షించుకోండి. మా ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆత్మ రక్షించుకుంటే ఎవరికి మీకు దీవెనలు, మీకా వేరే వాళ్ళకి ప్రభు మీకు దీవెనలు ఇస్తారు. మీ ఆత్మరక్షణ పొందుకుంటే, ఆత్మరక్షణ పొందుకుని బిడ్డలందరూ కూడా మీ సంపాదనని దీవించి ఆశీర్వదించి మీరు చేసే ప్రతి పనిలో కూడా దేవుడు మిమ్మల్ని ఉన్న స్థానం నిలబెట్టి తద్వారా మీ కుటుంబాలకి, మీ కుటుంబాల పిల్ల పిల్లలందరికీ దేవుడు దీవిస్తాడు. దేవుడు ఈ మాటలను దీవించిన. ఆమేన్. God bless. Will meet you tomorrow morning six thirty A M. అంతవరకు be blessed. God bless you.